Hello my YouTube family, welcome back to another new vlog. So ఇదైతే మా వినాయకుడి నిమర్జనం వీడియో అనమాట. యాక్చువల్గా ఇది ఫిఫ్త్ డే, ఆ సండే రోజు. మామూలుగా అయితే ఫిఫ్త్ డే రోజు కంప్లీట్గా ఉంచుకొని నెక్స్ట్ డే కూడా నిమజ్జనం చేసుకుంటారు. ఇంకా నేను సండే రోజు చాలామంది నిమజ్జనం చేస్తున్నారని చెప్పేసి ఇంకా నేను కూడా ఫిఫ్త్ డే ఉదయం పూజ చేసుకొని ప్రసాదాలు పెట్టుకొని ఇంకా మధ్యాహ్నం 3 o'clock తర్వాత అలా తీసుకెళ్ళి నిమజ్జనం చేసామన్నమాట. సో అది మా వినాయకుడు 5 days మా ఇంట్లో ఉన్నాడు. ఎంత ముద్దుగా బుజ్జిగా చాలా కోలాహలంగా అనిపించింది ఈ 5 రోజులు కూడా ఇంట్లో సందడిగా. కొంచెం నిమజ్జనానికి తీసుకెళ్తున్నప్పుడు చాలా బాధగా అనిపించింది. ఇంకా ఉదయం అయితే దీపారాధన చేసేసుకున్నాను, ప్రసాదాలు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ కొట్టుకొని మా వారు వచ్చి కొబ్బరికాయ కొట్టి ఇంకా హారతి ఇచ్చాము ఇద్దరం కలిసి. ఆ దీపారాధన వెలుగుతున్నప్పుడే కొంచెం మట్టి వినాయకుడిని అలాగే పసుపు వినాయకుడిని కొంచెం కదుపుకోవాలన్నమాట. సో మేము కొబ్బరికాయ కూడా కొట్టుకొని ప్రసాదం అది పెట్టుకున్న తర్వాత ఇంకా కొంచెం సేపు కొంచెం అలా అటు ఇటు కదుపుకున్నాము వినాయకుడిని. ఇంకా దీపారాధన కొండెక్కిన తర్వాత మాత్రమే మనం నిమజ్జనానికి తీసుకెళ్ళాలి కదా. ఈలోపు మేము మా ఇంటి దగ్గర ఉన్న వినాయకుడి దగ్గర భోజనాలు పడుతుంటే అక్కడ పూజలో కూర్చొని ఇంక పూజ చేయించుకొని తర్వాత భోజనాలు చేసి వచ్చేసాము. ఇంకా మాకు దగ్గరలో కూకట్పల్లి చెరువు ఉంటుంది కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళిపోయామన్నమాట. అప్పుడు వర్షం స్టార్ట్ అయింది, ఇంకా అందుకే కారులోనే వెళ్ళాము. మా వినాయకుడిని తీసుకొని ఒక బ్యాగ్లో అన్నీ కూడా పత్రి, తర్వాత పూజకి చేసి ఈ 5 రోజులు పూజ చేసిన పువ్వులు ఆకులు అవన్నీ ఉంటాయి కదా, సో మొత్తం అంతా అందులో వేసుకొని ఇంకా వినాయకుడిని కూడా ఒక బ్యాగ్లో పెట్టుకొని ఇంకా తర్వాత అక్షంతలు కొంచెం అవి ఇవి ఉంటాయి కదా అవన్నీ కూడా ఒక సంచిలో వేసుకున్నాము. వినాయకుడిని ఒంటరిగా అట్లా పంపించకూడదంట, మామూలుగా ఒట్టి బొమ్మను అలా పంపించకూడదంట. కైలాసానికి వెళ్తాడు కాబట్టి తిరిగి వినాయకుడు వెళ్ళేటప్పుడు ఒక మూట పంపించాలంట వినాయకుడితో. ఆ మూటలో ఏముండాలంటే అటుకులు, అలాగే పెరుగు, కొంచెం బెల్లము ఏమైనా అలా ఉండాలంట. సో నేను ఆ వీడియో చూసిన తర్వాత ఇంకా ఎలాగో తెలుసుకున్నాం కదా అని అటుకులు, బెల్లము, ఎండు ఖర్జూర, ఎండు ద్రాక్ష అవి కలిపి ఒక మూట కట్టాను కొత్త బ్లౌజ్ పీస్లో. ఇంకా వాటిని కూడా వినాయకుడితో పాటు నిమజ్జనానికి తీసుకెళ్ళాను అనమాట. సో ఇంకా అదే ధూపం చూపించి కొబ్బరికాయ కొట్టుకున్నాం అక్కడ కూడా. ఆ తర్వాత క్రేన్లో పెట్టుకున్నాం వినాయకుడిని. చూసారు కదా, మా బొజ్జి వినాయకుడు నిమజ్జనానికి రెడీ అయిపోయాడు. మంచిగా దండం పెట్టుకున్నాను, శుభాలన్నింటినీ ఇచ్చి మళ్ళీ వచ్చే సంవత్సరం రావాలి స్వామి అని చెప్పేసి. కొంచెం బాధగా అనిపించింది, 5 రోజులు మాతో పాటు మంచిగా పూజ అవి చేసుకొని ఉండి వెళ్తుంటే పంపించాలంటే కొంచెం బాధగా అనిపించింది. కానీ మళ్ళీ తిరిగి రావాలంటే వెళ్ళాలి కదా, సో అందుకని ఇంకా నిమజ్జనానికి తీసుకెళ్ళి నిమజ్జనం చేయించేసామన్నమాట. చాలా బాగా జరిగింది నిమజ్జనం అయితే. ఎక్కువ హడావుడు లేకుండా అప్పుడే స్టార్ట్ అవుతున్నారు జనాలు ఎక్కువగా. ఇంకా మేము వెళ్ళేటప్పటికి మంచిగా జరిగిందనమాట నిమజ్జనం అంతా కూడా.
ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న వినాయకుడి దగ్గర చెప్పాను కదా, ఉట్టి కొట్టారు లేడీస్ అందరూ, చాలా డ్యాన్స్లు వేశారు, చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ చూసారు కదా లైన్ ఎంత ఉందో, వినాయకుడిని తీసుకుని అందరూ చిన్న బొమ్మ దగ్గర నుంచి పెద్ద విగ్రహాల దాకా అన్నీ తీసుకొచ్చి ఇక్కడ నిమజ్జనానికి రెడీ చేస్తున్నారు అనమాట. పోలీసులు కూడా చాలా చక్కగా అంటే వే అదంతా కూడా చెప్తూ బాగా డ్యూటీ చేస్తున్నారు, చాలా బాగా అనిపించింది. నేను మా ఇంటి దగ్గర ఉన్న వినాయకుడు అని చెప్పాను కదా, సో ఇదనమాట. ఇక్కడ భోజనాలు అవి పెట్టారు, అన్నదానం చేశారు చాలా మంచిగా. లడ్డూలు కూడా చిన్న లడ్డు పెద్ద లడ్డు పాట పాడారు. చిన్న లడ్డు ఏమో 13,000కో 12,000కో పోయింది పాట. అండ్ పెద్ద లడ్డు వచ్చేసి
30,000 సంథింగ్,
30,000కో ఏమో పోయింది. అదనమాట సంగతి.
This is all about my mini vlog.